మా కుందేలుకి కుందేలు పిల్లలు పుట్టినాయండి, నాలుగు పిల్లలు. ఇగో చూడండి, నాలుగు పిల్లలు ఎలా కదిలాడుతున్నాయో. ఇదిగో ఎర్రదొకటి. అదిగో తల్లి శాంతి, అదిగో తల్లి మూతి ఆడనే వచ్చింది చూడు, అదిగో దానికి నామం. ఇగో మొత్తం నాలుగు. తల్లి ఏదైంది తెలియటం లేదు, దాని మూతే అర్థం కావట్లేదు. ఇదిగో చూడండి, క్విక్ క్విక్ అండి కదిలిస్తేనే. ఇగో కదిలాడుతా ఉన్నాయి చూడండి.
ఇదేం పేరు?
అదిగో కదిలాడిపోతుంది చూడండి.
ఇదేం పేరు చెప్పు.
నాలుగు కుందేలు పిల్లలండి. ఇదిగో ఇదైతే తింటుంది, ఇదే ఇదే ఎందుకో అని అర్థం కావటం లేదు.
వీడు రొక్కనోడు.
ఒక రాయి అడ్డం పెడదాం దీనికైతే.
జుట్లు ఎందుకు పెట్టినా? తెల్లదాని జుట్లు కదా ఇవి.
దాని జుట్లు అయ్యే పెట్టుకోరు, అయ్యి ఆడ ఉన్నాయి. అవి చూడు, ఇంతలే చిన్నప్పుడే రక్కుతున్నాయి అవి చూడు.
ఇది చూడు, ఇది చూడు, స్విమ్మింగ్ చేస్తున్నా.
ఏం లేదు కదా.
చీమంతలేవు అయినా అటు చేస్తున్నాయి చూడు.
చీమ కన్నా పెద్దగా ఉంది.
అది చూడు, తెల్లగా నల్లగా ఉంది.
అవును, ఇదే కలర్ లాగా ఇది.
ఇది వేరేటి.
ఇదేమో ఫుల్, ఇది ఫుల్ వైట్, ఇదేమో ఫుల్ బ్లాక్.
ఇది వైట్. మిక్సింగ్ అదే.
ఇదేమో మిక్సింగ్.
ఇదిగో దాని లెక్క వచ్చింది చూడు, ఇదిగో తల్లి లెక్క పుట్టింది ఇదిగో.
ఇది కదా. అదే, అదే, అదే.
ఏడైతే ఖచ్చితంగా ఏదో ఒక దానికి ఉంది, ఖచ్చితంగా తెల్లంగా ఉంది ఈడ.
అదిగోరా.
ఏడా? దీనికేరా?
అది చూడు ఎట్లా రక్కుతుంది చూడు, ఆగు.
ఏది?
అదిగో ఎట్ట పీకేస్తుంది చూడు బొచ్చు అంతా.
ఇది చూడు, కదా? ఎందుకు నాన్న?
వాటికి ఇంకా బొచ్చు కూడా రాలే.
అంటే ఎవ్వరు లేనప్పుడు పాలెత్తదేమో.
ఎత్తుందో లేదో గిలగల కొట్టుకుంటాను.
ఎత్తుండే బట్టే కదా ఎంత సేటు తిరుగుతున్నాయి కదా నాన్న.
ఇచ్చేస్తున్నట్టుంది, పాలు ఇస్తున్నట్టు. లేకపోతే ఇంత యాక్టివ్గా ఎందుకుంటే ఇయ్యి. చూడు.
ఇది చూడు నాన్న, నాన్న, ఇది చూడు నాన్న, అసలు ఇటు వచ్చేసింది.
ఇదిగో చూడు.
అమ్మ నిలబడలేక ఆడికి పోయి కూర్చుంటుంది.
అట్లా కాకింది.
కొద్దిగా పెద్ద అయిన తర్వాత
చిన్న ఇంతింత చెవుడు, ఇంతింత చెవుడు.
ఇరిగిపోయిందమ్మా.
మా ఇది చూడు.
అలా ఎట్లా?
మా తెల్ల ముద్దలాగా వచ్చింది ఇదిగో.
దీది.
చీమ ఒకటి.
ఇది కూడా తెల్ల ముద్దే.
నాకేమో మటన్ ఇచ్చి నేను మంచిది.
లోపలికి పోతున్నాయి.
ఏడుండ్రు నీ పిల్లలు?
మళ్ళీ వాటికి గుర్తుకు పెట్టిపోవాలా. ఏడనే ఆడ మళ్ళీ లేకపోతే అవి పాలు పొలియాలంటే.
అది చూడు ఎట్ట చేస్తుంది, అది చూడు ఎట్ట దవ్వుతుంది చూడు.
ఇది మరీ యాక్టివ్ ఉంటున్నానా? ఇది చాలా యాక్టివ్ ఉంది ఇది.
ఇది తెల్ల ముద్దలాగా ఇది.
ఇది అయిద్ది, ఇది అయిద్ది.
అదే.
అది బాగా ఎండకుంది, పైనే ఉంది అది. ఏమో లోపల కదా ఉన్నది.
ఆ?
ఏమో గుడ్డ లోపల ఉన్నాయి, అది పైన.
ఇది తర్వాత దొరికింది బట్ ఇది లాస్ట్లో దొరికింది. ఇది లాస్ట్లో దొరికింది ఇది.
ఏడ దొరికింది?
ఆటలల్లో ఉంది.
చచ్చిపోయింది.
ఫస్ట్ పుట్టిందే పాపం ఎండకేసిన దాన్ని. అది ఎత్తుకుని.
పిల్లల కోసం వెతుకుతాను.
వాళ్ళ అమ్మా నాన్న రెండు ఎత్తుకులాడుకుంటాయి.
ఒకసారి దాన్ని తెచ్చేయడే.
ఏడున్నాయి? రా రా రా, ఇదిగో.
అది చూడు. అది ఆడ దవ్వుతుంది.
ఇది ఏడ ఏడున్నాయి? ఏడా తమ్ముడు? ఇక్కడ ఉన్నాయి.
ఆగు, తీసుకోవద్దు.
అంత సీన్ లేదు, దానికి అడ్డం చేసేట్టు గీక్కుంటుంది.
అది ఏందంట చుట్టూ తిరుగుతుంది.
అది కదా.
ఇది కదా.
అసలు.
నానా తెల్ల ముద్ద ఎతకట్లా, చిన్నది ఎతుకుతుంది. ఉయ్యి ఆడ ఎతుకుతుంది.
ఇవాళ రెండో రోజు ఏమో అయ్యి ఉంటుంది.
రెండో రోజు, రెండో రోజు.
నిన్న పుట్టియా?
నిన్న పుట్టి ఉంటాయి.
నిన్న పుట్టి ఉంటాయి, రాత్రి పుట్టి ఉంటాయి.
మరి రాత్రి చీకట్లు మనకే.
రాత్రి పుట్టు ఉంటాయా? రాత్రి నైట్ మీరు వచ్చిన తర్వాత అట్ట.
జరుగురా.
మీరు వచ్చిండ్రు కదా నిన్న కూడా.
తీసుకురా పోయింది ఏడేద్దాం తెల్ల ముద్దాన్ని.
జరుగురా.
అదే అంది, లోపల దూరిపోయింది అది. అది చూడు, లోపల దూరిపోయింది.
దూరిపోతాయి అంతే. ఏం కాదు వాటికి, ఏం కాదు, ఇది ఉంచు.
వేడి కోసం అయ్యి చూస్తాయి.
ఏంది ఎక్కుతుంది?
పడిపోతుంది. అరే అరే.
అరే దీనికి కూడా వచ్చింది తెల్ల ముద్ద నాకు పైన.
దేనికి?
చూడు అట్ట బాగా ఆడతారు కదా.
ఇది హుషారంటుంది. తాపిచ్చినట్టుంది.
ఇది నిద్రపోతుంది నాన్న.
నాన్న, ఈ రెండు నిద్రపోతుంది.
లేకపోతే ఎట్ట ఉండవు తాపి.
ఉండ ఎట్ట అసలు మధ్యాహ్నం నుంచి.
అది ఎట్ట పోయిందో తెలుసా? ఎట్ట బిగుసుకుపోయింది అది.
అవును పాపం, దానికి పాలు కూడా ఇలా.
చూడు ఎట్ట రొక్కుతుంది.
అది
ఇది దాని లోపల తలకాయ పెట్టుకుని వండుకుంది.
చలి పుడుతుంది ఏం లేకపోతే పిల్లల కోసం.
ఇక్కడ ఉండరు తమ్ముడు.
అని.
తమ్ముడు ఇక్కడ ఉండరు.
తీసుకురా పోయింది దాన్ని.
ఆ, పట్టుకోని రా పో.
మనముంటే అవి పట్టుకోవు.
చలేస్తున్నట్టుంది. ఛీ.
అబ్బా, ఏంది?
ఎతుకుతుంది నానాది.
మళ్ళీ పెద్దది పోయి ఎతుకుతుంది మొగది.
చూసేద్దాం.
నాన్న నాన్న.
వాసిండ్రాలవా?
పెద్దది ఎత్తుతుంది.
ఏం జడ అది కమ్మలేయి.
పెద్దది ఎత్తుతుంది, దాని లోపల కూడా ఎత్తింది.
తీసేసిందా?
ఇది వస్తుంది.
నాన్న నాన్న, ఇది చూడు నాన్న.
ఏడా?
అది అడుగుతుంది ఏడబెట్టిన పిల్లలు.
ఎందుకు తను ఆ పని చేసి
చలేస్తుంది అనుకుంటా.
నువ్వు అట్టుంటే దానికి ఆడ కనపడిద్దిరా. వాటి వాటి పిల్లలు ఆడున్నాయో అదిగో.
జరుగు జరుగు బిడ్డ, జరుగు జరుగు.
నీ అరే నీ వెనకాల ఉందిరా పనికిరానోడా.
ఇందో అదేంది వచ్చా నీలా?
నేను మీ అక్క
జరుగు బిడ్డ, జరుగు బిడ్డ. దీని పిల్లలు కొంపది దీని కాదు, దాంది.
దేని పిల్లలు అన్న? దాని పిల్లలా?
తెల్లముద్దు దాని పిల్లలే.
పాపం ఎక్కడికో పోయి నేను చూడనా?
చూడు నా పట్టుకుని చూడు, అర్థమైపోద్ది. జుట్లు లేనిది.
జుట్టులు ఉన్నాయి రా వాటికి కానీ.
అవి అట్ట వీకేసుకుంటే అది కూడా.
అదిగో అదిగో బీకేసుకుంటుంది అదిగో. అదిగో దాని బొచ్చు అంత చూడు ఎట్ట అయింది.
దానికి రేపో ఎంబడతాయి, రేపో ఎల్లుండో.
అవును, దీనికి అన్నం ఎట్టుంది అండి.
దీనికి బుట్టు ఉంటది నానా.
చూడు చూడు ఎట్ట తీసుకుంటాడు.
ఆ పెద్దదే అన్నట్టు చేసేది.
నాన్న లైట్ మరి అట్ట పెట్టగాక నాన్న.
అదే.
నాన్న అట్లా పెట్టకూడదు.
అది కానీ పుడుతుంది అది పిల్లలు అయ్యా టకటకలాడి.
టకటక అనిపిస్తుంది.
అది ఎత్తుకుతుందమ్మా.
ఇంక రేపు నుంచి ఎతుకులాడుకోవాలి మనము పిల్లల కోసం.
ఒక్కొక్కసారి వచ్చి చూడతా ఉండవా నువ్వు?
ఇది పో తెల్లడిది అవుద్ది.
ఇది కదా
ఇది వచ్చింది వచ్చింది వచ్చింది.
బయట
అలా వచ్చింది.
ఇది ఎత్తుకుతుంది, వాళ్ళ నాన్న ఎత్తుకుతుంది.
నాన్న ఎతుకుతుండ.
నాన్న సమాధిని.
ఇది అందంట, అది అందంట.
మరి ఇప్పుడు దాకా తిరిగి తిరిగి పడుకోండి.
గోర్లు కూడా ఉన్నాయి దీనికి అప్పుడే.
పండుకోవటానికి సరిగ్గా ప్లేస్ చూసుకొని పండుకోండి.
కొత్తలు ఎట్టొత్తుంటే నా గుండెలో డొంగమంటుంది. అది ఎత్తుకుతుంది నాన్న పాపము. నానా ఆ పెద్దది ఎత్తుకుతుంది పాపము.
చూడు దీని మొత్తం ఎట్టయిందో
ఆ తెల్ల ముద్దాని ముతుకు సిగ్గురాదు దాందేనా అసలు.
దీని కాళ్ళు అందట్టు చేసుకుంది చూడు, తడి తడి అయింది, అంతంత పాసినట్టు అయింది.
తిని చిన్నదాని
కాళ్ళు.
పాస్
అది వత్తలా తిరుగుద్ది.
దాని ముందు పెట్టు నానైతే సరే, దీని ముందు పెట్టు,
మళ్ళీ నాన్న ముందు
అర్థమవుద్ది.
దా
వెళ్ళిపోతాను వైట్.
ఏది వస్తుందా అదే దాని పిల్లలు కదమ్మా. అమ్మ చూడు దీంట్లో నుంచి లేచి దీంట్లో కూర్చుంది. బర్రె అంటే బర్రె.
దా.
అన్ని దాని చుట్టూ తిరుగుతున్నాయి.
దా, ఆడేద్దాం దా ఇందు. మనం ఇటు చేస్తే పాపం మళ్ళీ ఇబ్బంది పడతాయి.
తెల్ల ముద్ద కాదనుకుంటుంది
కదమా? ఏడ ఉంచాల్సి ఉన్నట్టు నాన్నే ఉంచితేనే బాగుంటాయి. ఎందుకు ఈ దూదంతా కదిలిచ్చిందిగా, మళ్ళీ బొచ్చు పీకేసిందిగా చాలా. ఇదిగో ఇక్కడ తొట్లు తొట్లే వేసింది.
అవును.
కాదు నాన్న, వాటికి మెత్తంగా ఉంటే ఆడికి పీకేసింది.
ఏం?
ఆహా.
ఏందన్నా ఒకసారి నా చేతిలో.
నేను మటుకు తెల్లదే.
ఒకసారి నా చేతిలో.
దాని పుట్టిందేమో.
ఇటు పెట్టు మరి, కింద పడిన పట్టుకో పట్టుకో, ఎగురు దొక్కుద్ది అది.
వావ్. సైకిల్ ఎంత పడుతుంది అమ్మో, తీసుకో ఇంకా. భలే ఉంది
నాన్న పిలుస్తుంది నిన్ను.
నాన్న భలే, సింహ భలే ఉంది నాన్న, చేయి వేసుకున్నా.